చిత్తూరు జిల్లా సదుం తహసీల్దార్ కార్యాలయంలో సోమవారం SC ST vigilance and monitoring committee సమావేశం తహసీల్దార్ మారూఫ్ హుస్సేన్ అధ్యక్షతన నిర్వహించారు. భారతీయ అంబేద్కర్ సేన ఉమ్మడి చిత్తూరు జిల్లా కన్వీనర్ పాలకుంట శ్రీనివాసులు మాట్లాడుతూ జస్టిస్ పున్నయ్య కమిషన్ సిఫారసు మేరకు ఎస్సీ ఎస్టీ ప్రజల అభివృద్ధి కొరకు, అట్రాసిటీ నివారణ కొరకు ప్రతి నెల చివరి శనివారం ఎస్సీ ఎస్టీ గ్రామాల్లో పౌర హక్కుల దినోత్సవాన్ని నిర్వహించాలన్నారు. అమ్మగారిపల్లి పంచాయతీ కలకడవారిపల్లి ఎస్సీ కాలనీకి చెందిన శ్మశాన వాటికను అగ్రవర్ణానికి చెందిన వ్యక్తి ఆక్రమించుకుని దళితుల రైతు పొలంలోకి వెళ్లకుండా అడ్డుకుంటున్నారని అన్నారు. భారతీయ అంబేద్కర్ సేన నాయకులు మందా సీతాపతి మాట్లాడుతూ చాలామంది మండల స్థాయి అధికారులు ఈ సమావేశానికి రాకపోవడం చాలా బాధాకరమైన విషయమని అన్నారు. ఎంఆర్పీఎస్ నాయకులు రామచంద్ర మాట్లాడుతూ మండలంలో ఉపాధి హామీ పథకంలో ఎస్సీ ప్రజలకు జాబ్ కార్డు ఉన్నా ప్రస్తుతం పని కల్పించడం లేదని అన్నారు. ఈ కార్యక్రమంలో MPDO Haribabu, ASI Lakshmi, housing AE Arul, Bharatiya Ambedkar Sena నాయకులు నాగరాజు, హరి, వేణుగోపాల్, మదన్ మోహన్, ఎంఆర్పీఎస్ నాయకులు ప్రభాకర్, మాల మహానాడు నాయకులు సురేంద్ర, మండల స్థాయి అధికారులు తదితరులు పాల్గొన్నారు.